తిరుపతి జిల్లా చిట్టమూరు గణపర్తి మార్కండేయ నాయుడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 8వ తరగతి విద్యార్థులకు మండల వైకాపా కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి, మండల పరిషత్ వైస్ చైర్మన్ బివి రమణయ్య, జెడ్పీటీసీ సభ్యులు చిప్పల వెంకటయ్య, పెల్లూరు రాజరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా పిల్లల భావి భారత పౌరుల విషయంలో కూడా వాళ్ళు ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే, ట్యాబ్స్ వల్ల మా పిల్లలు చెడిపోతున్నారని తెచ్చి వాపసు ఇచ్చేస్తున్నారంట, అవి వద్దంట, వాటి వల్ల చాలా ఇబ్బందులు అంట. ఏమమ్మా మీ చదువుకే కదా ఉపయోగం.
మన మండలంలో కూడా యొక్క ఆశయం ఏంటంటే డిజిటల్ విద్యలో విద్యార్థులందరినీ కూడా మరి అభివృద్ధి చెందించాలని, స్వదేశీ విద్యతో పాటు విదేశీ 80 మంది 186 జిల్లా చింతపల్లి అనే గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
మేము చదువుకునేటప్పుడు చెప్పారు. ఇప్పుడు మా ఎంఈఓ గారు సహచర్ మా అందరం కలిసి ఈ గ్రౌండ్ లోనే మేము క్రికెట్ ఆడుకున్న రోజులు ఉన్నాయి సారు. మేమంతా పిల్లల 10th class degree చదువుకునేటప్పుడు అప్పట్లో ఉన్న ఈ సర్కమ్స్టెన్సెస్ ఇప్పుడున్న ఈ సర్కమ్స్టెన్సెస్ చూస్తుంటే ఆయనకే అర్థం. అట్లే రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా పిల్లల చదువు కోసం ఎంత నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్మెంట్, మీకు అమ్మఒడి కానించి, విద్యా దీవెని కానించి, వసతి దీవెని కానించి ఎన్నో పథకాలతో రేపు మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మీరు ఈ 10th class అవుతానే పోటీ ప్రపంచంలోకి అడుగు పెడతారు. అందరూ డబ్బున్న వాళ్ళంతా నారాయణ స్కూల్లో లేదా అటువంటి వాటిలో పోయి చేరతారు. మీరు ఇప్పటి నుంచే ఈ బైజూస్ యాప్ను ఉపయోగించుకొని పోటీ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి రేపు జేఈఈ రాయాలి, జేఈ అడ్వాన్స్ రాయాలా, మెయిన్స్ రాయాలా, దాంట్లో సీటు కొట్టాలా, ఎన్ఐటి ఐఐటిలో చదువుకోవాలని దృక్పథాన్ని పిల్లలకి ఇప్పటి నుంచే జేఈ అంటే ఏంది, అడ్వాన్స్ అంటే ఏంది, మెయిన్స్ అంటే ఏంది, ఎన్ఐటి అంటే ఏంది, ఐఐటి అంటే ఏంది, కొంచెం మీరు ఉపాధ్యాయులు కూడా ఇప్పటి నుంచే వాళ్ళకి కొంచెం ఇంజెక్ట్ చేయండి. ఆ విధంగా రేపు ఆ ప్రపంచంలోకి పోతున్నారు కాబట్టి మీరు ఇప్పుడు దాన్ని బాగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరు రేపు ఒక ఎన్ఐటిలో సీటు కొట్టుకోగలిగితే సార్, ఐఐటి కాకపోయినా ఎన్ఐటీలో అయినా సీటు.